పిల్లలందరికీ కూడా వెరీ గుడ్ మార్నింగ్. ఈరోజు మనము one fifty years of national song of India Vande Mataram కొమెమరేట్ చేసుకుంటున్నాము. రోజు మనం నేషనల్ యాంథమ్ పాడుతూ ఉంటాము, కొన్ని స్కూల్స్లో నేషనల్ సాంగ్ అనేది కూడా మీరు రోజు పాడుతూ ఉన్నారు. కానీ ఈరోజు ఎవరైతే దాన్ని క్రియేట్ చేశారో బంకిం చంద్ర చటర్జీ గురించి గుర్తు చేసుకుంటూ, అలానే నేషనల్ సాంగ్లో ఏవైతే వర్డ్స్ ఉన్నాయో వందే మాతరం అంటే there is one country, unity of the country అనేది ఎంఫసైజ్ అవుతూ ఉంటుంది. సో అది అందరూ కూడా మనం చదువుకుంటూ ఉంటాము. బట్ ఈరోజు let us remember all of it once again and participate in this together. And I'm very happy to be in your school today. I think చాలా వర్క్స్ ఉన్నాయి. నేను దీని తర్వాత మీరు క్లాసెస్కి వెళ్ళిన తర్వాత come and interact with you in your classrooms also. Thank you.
విద్యార్థులకు, యువతకు మరియు సంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మనందరికీ గర్వకారమైన చరిత్రాత్మకమైన సందర్భం. భారతీయులలో స్వాతంత్ర్య స్ఫూర్తికి ప్రతీకగా నిలిచిన వందే మాతరం గీతం రచించి నూట యాభై సంవత్సరాలు పూర్తయిన వేళ మనము ఎంతో గౌరవంగా ఈ వేడుకను జరుపుకుంటున్నాం. పద్దె పద్దెనిమిది వందల డెబ్బై ఐదవలో మహాకవి బంకిం చంద్ర చటర్జీ గారు ఆనందమఠం నవలలో వందే మాతరం రచించినప్పుడు అది కేవలం పదాల సమాహారం కాదు, దేశవ్యాప్తంగా స్వాతంత్ర జ్వాల రగిలించిన శక్తివంతమైన నినాదం. స్వేచ్ఛ కోసం పోరాడిన ప్రతి భారతీయుని హృదయంలో ఈ నినాదం ధైర్యాన్నిచ్చింది. జైళ్ల గోడల్లో బంధింపబడిన సమరయోధుల హృదయాలకు ప్రేరణనిచ్చినటువంటి ఈ శబ్దం వందే మాతరం. ఈ గీతం మన తల్లి భూమిని సుజలాం సుఫలాం మలయజ శీతలంగా వర్ణించింది. భారతమాత అంటే కేవలం భూక్షేత్రం కాదు, మన సంస్కృతి, మన స్ఫూర్తి, మన స్వాభిమానం, మన గుండె చప్పుడు. అలాంటి అమూల్యమైన భావనను మనలో నింపిన మహాకవికి మనమందరం హృదయపూర్వక వందనాలు తెలియజేద్దాం. మనకు లభించిన ఈ స్వేచ్ఛ, ఈ ప్రజాస్వామ్యం మన స్వాతంత్ర సమరయోధుల త్యాగం, శ్రమ, ధైర్యానికి ప్రతీకలు. ఇప్పుడు మన బాధ్యత వారి కలలను నిజం చేయడం, మన భారతమాతను మరింత శక్తివంతమైన దేశంగా తీర్చిదిద్దడం. మనమందరం చేతులు కలిపి భారతమాతను మరింత అగ్రగామిగా నిలిపే ప్రయాణంలో ముందుకు సాగుదాం. స్వాతంత్ర స్ఫూర్తిని, జాతీయ భావాన్ని నిత్యం హృదయంలో నిలుపుకుంటూ ముందుకు నడుద్దాం. వందే మాతరం, వందే మాతరం, జై హింద్. ధన్యవాదాలు.
Vande Mataram, Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నాం పులకితయామిని పుల్లకుసుమీ సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం. కోటి కోటి భుజై कर करवाले अबला मात बोले बहुबलधारिणीं नमामि तारिणि रिपुदयवारि तुमि हृदि तुमि मर्मा।
చరిత్ర సృష్టించినోడు ఇప్పుడు ఆ చరిత్రని తిరగరాయబోతున్నాడు. అబద్ధాల గోడల్ని బద్దలు కొట్టి నిజాలను రాగా మీ ముందుంచబోతున్నాడు. నిజమైన వార్తల కోసం వెంటనే డౌన్లోడ్ చేసుకోండి రా యాప్ని.